Welcome to our channel. నేను మీ అవని. కథలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, షేర్ చేసి, లైక్ చేసి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కథలోకి వెళ్ళిపోదాం. Romantic hero part twenty. నిజం చెప్పాలంటే వెన్నెల బ్లాక్ మేకప్ వేసుకుంటున్న సంగతి వీళ్ళకు కూడా తెలుసు. క్లాస్లో కూడా వీళ్ళ నలుగురే కలిసి ఉంటారు. ఎవరిని వీళ్ళ గ్రూప్లోకి కలవనివ్వరు. రేఖా, మానస ఇద్దరూ త్వరగా బయటికి పరిగెత్తారు. కానీ వాళ్ళ back bad luck bad luck వలన మన హీరో గారు మరియు వాళ్ళ సినిమా టీంతో కలిసి వచ్చాడు. ఒక పది కార్లలో దాని వెనుక షూటింగ్కి సంబంధించిన వస్తువులన్నీ ఒక పెద్ద ర్యాలీలో తీసుకొస్తున్నారు. దాన్ని చూసి హీరో రిషి వచ్చేస్తున్నాడే అని అంటూ మానస రేఖ భుజంపై తట్టగా రేఖ స్పృహలోకి వచ్చి ఫస్ట్ టైం నా ఫేవరెట్ హీరోని చూడబోతున్నానే అని అంటూ అప్పటికే అక్కడికి వచ్చిన స్టూడెంట్స్తో చాలా రద్దీగా కేకలు, అరుపులు, రిషి రిషి అంటూ అరుస్తూ ఉన్నారు. మన వెన్నెల పాప మాత్రం సైలెంట్గా క్లాస్ రూమ్లోకి వెళ్ళి కూర్చొని, హాలిడేస్ అయిపోయి వచ్చిన తర్వాత క్లాస్కి ఎవరూ రాలేదేంటి, అందరూ ఇంకా హాలిడేస్ అయిపోలేదని ఇంట్లోనే ఉన్నారా ఏంటి అంటూ హరిణితో ముచ్చట్లు పెట్టింది. హరిణి మాత్రం భయంగా, నీ మొహం, ఇక్కడ జరిగేది నీకు తెలిస్తే ఏం చేస్తావో, గుండెల్లో దడ వస్తుంది. అసలు ఆయన ఎందుకు ఆయన ఐడెంటిటీని దాచాడో నాకు అర్థం కాలేదు. పైగా ఐడెంటిటీ చెప్పనివ్వకుండా ఉండడంతో నువ్వేమో సీరియల్ హీరో అది ఇది అంటూ పిచ్చి పిచ్చిగా వాగేశావు, తెలిస్తే ఏమైపోతావో అని అంటూ మనసులో మాట్లాడుకుంటూ ఉంది హరిణి. అప్పుడే వెన్నెల, హే మొద్దు, ఏంటి టూ డేస్ నుంచి చూస్తున్నా మనసులో మాట్లాడుకోవడం ఎక్కువ అయిపోయింది నీకు. హరి ఇక్కడ నేను ఒకదాన్ని ఉన్నాను, నాతో మాట్లాడవే అని అంటూ వెన్నెల పిలిచేసరికి అప్పుడే ఏదో మైక్లో సౌండ్ వస్తూ ఉంది. దాంతో వెన్నెల హరిణి ఇద్దరు హే ప్రేయర్ జరుగుతున్నట్టు ఉంది, అందుకే స్టార్ట్ చేస్తున్నట్టున్నారు, కిందికి రమ్మని అందరినీ పిలుస్తున్నారు కదా అంటూ పైన సెకండ్ ఫ్లోర్లో ఉన్న వీళ్ళ క్లాస్ రూమ్ నుంచి కిందికి వెళ్ళారు. కింద పెద్ద గ్రౌండ్, అన్ని గ్రూప్స్ వాళ్ళని ఉంచి మార్నింగ్ ప్రేయర్ స్టార్ట్ చేద్దామని అన్నీ రెడీ చేశారు. త్వర తర్వాత స్టార్టింగ్ ప్రిన్సిపాల్ వచ్చి అందరినీ విష్ చేసి హాలిడేస్లో బాగా ఎంజాయ్ చేశారా అంటూ అందరినీ కుశల ప్రశ్నలు అడిగాడు. ఇయర్ని వేస్ట్ చేయకండి, టైం పోతే తిరిగి సంపాదించుకోలేం, అన్నీ పోయినా ఈరోజు కాకపోతే రేపైనా సంపాదించుకోవచ్చు, కానీ చదువు టైం వేస్ట్ అయితే రెండూ దక్కేది కాదు అని నీతులు చెప్తుంటే వింటున్న కొంతమంది స్టూడెంట్స్ బుద్ధిగా విన్నారు. కానీ కొంతమంది ఆకతాయిలు ఇది మాకు కాదు అన్నట్టు వాళ్ళ పనిలో వాళ్ళు ఉన్నారు.
అలా ఒక ఇరవై నిమిషాలు ప్రేయర్ తర్వాత ఈరోజు మీకు ఒక విషయాన్ని చెప్పబోతున్నాను. ఈ విషయాన్ని బయట ఎవ్వరికీ లీక్ చేయటానికి వీల్లేదు. బహుశా నాకు ఎవరి ద్వారా అయినా మీరు బయట లీక్ చేశారని తెలిస్తే ఖచ్చితంగా వాళ్లకు చాలా సివియర్ యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది అని అన్నారు ప్రిన్సిపల్. దానికి అందరూ షాకింగ్గా చూస్తుంటే మళ్ళీ ప్రిన్సిపల్ మాట్లాడుతూ, మీకు తెలిసింది ఈరోజు మన కాలేజీలో సూపర్ స్టార్ వచ్చారు అని. ఆయన కాలేజ్లో షూటింగ్ కోసం ఇక్కడికి వచ్చారు. కాబట్టి వాళ్లకు వాళ్ళ షూటింగ్ సభ్యులకు మనం ఎలాంటి ఇబ్బంది కలిగించకూడదు. కావాల్సిందే సెల్ఫీలు అంటూ ఆటోగ్రాఫ్లు అంటూ విసిగించకూడదు. ముఖ్యంగా హీరో గారిని ఎక్కువగా ఇరిటేట్ చేసేలా బిహేవ్ చేయకూడదు అని అంటూ ఆయన రిషి దగ్గర మంచి పేరు కోసం వాళ్ళు చెప్పినవి కొన్ని కండిషన్స్ అయితే ఈయన ఇంకా కొన్ని కలిపి చెప్పడంతో అక్కడ ఉన్న స్టూడెంట్స్ అందరూ అందరికీ బాగా కాలిపోయింది. మొదటిసారి వెన్నెలకు కూడా కొంచెం చిరాకు అనిపించింది. ఏంటి పెద్ద హీరో అయితే మాత్రం ఇన్ని కండిషన్స్ పెట్టాలా? ఆయన్ని కలవడం ఇష్టం లేకపోతే సెక్యూరిటీని పెట్టుకోమనాలి, అంతేకాని పాపం ఇలా వెళ్ళిన వాళ్ళని మార్క్స్ కట్ చేస్తానని ఇలా ప్రిన్సిపల్ బెదిరించడం ఏంటి? పైగా ఎవరి వల్లైనా లీక్ అయితే అది ఏ పర్సనల్ పర్సనల్గా కనుక్కొని వాళ్ళ క్లాస్ మొత్తాన్ని డీబార్ చేస్తానని హెచ్చరించడంతో వెన్నెలకు చిర్రెత్తుకొచ్చింది. ఇదండి ఇవాల్టి ఎపిసోడ్. మీకు నా స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ మీద క్లిక్ చేసి బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. సారీ చిన్న అప్డేట్ ఇస్తున్నందుకు. రేపటి నుంచి తప్పకుండా పెద్ద అప్డేట్ ఇస్తాను. బాయ్ బాయ్. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం.